పరలోకమున్న నా తండ్రి, పరిశుద్ధమైన నా ప్రభువా, గడిచిన పరిశుద్ధ దినం నుంచి నాయన ఈ పరిశుద్ధ దినం వరకు మమ్మల్ని రక్షించినావు తండ్రి. మాలో గొంతులో ఊపిరి తెచ్చినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. నాయనా, గడిచిన నవంబర్ మాసం వల్ల కాపాడుకుంటూ వచ్చావు తండ్రి. నాయన, డిసెంబరు మొదటి వారములో నిన్ను రాజు సువార్తగా ప్రకటించడానికి వెళుతున్నాం తండ్రి. మాకు సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
దయచేసి లైన్లో ఉండండి.
స్టార్ట్ చేయండి అంకుల్, స్టార్ట్ చేయండి.
ఎవరో తెలుసా యేసయ్యా, చెబుతా నేడు
వినవయ్యా. విపేటక త్వరపడి వచ్చి రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా. దేవాది దేవుడు యేసయ్యా, మానవ జన్మతో వచ్చాడయ్యా. దేవాది దేవుడు యేసయ్యా, మానవ జన్మతో వచ్చాడయ్యా. మరణించాడు, మరి లేచాడు, నీ నా పాప విమోచనకే. మరణించాడు, మరి లేచాడు, నీ నా పాప విమోచనకే. ఎవరో తెలుసా యేసయ్యా, చెబుతా నేడే వినవయ్యా. చెవి పెట్టక త్వరపడి వచ్చి రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా.
बोलो खुदा जिंदाबाद यीशु मसीह की, పాపుల రక్షకుడైన యేసు క్రీస్తు వారికి. హల్లెలూయా. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు.
పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తున్నది, పాపం రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినది, పూర్ణ అంగీకారములకు యోగ్యమైనది.
ఇక్కడ నిలబడి అందరినీ కవర్ చేయి, అందరూ పడేటట్టు చేయి.
సత్యవేద గ్రంథము బైబిల్ సెలవిస్తున్నది, ఏ భేదములు లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తున్నది.
మొత్తం
పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తున్నది ఏలనగా పాప జీతం మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్యజీవమని సత్యవేద గ్రంథము బైబిల్ సెలవిస్తున్నది. నేడే ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవు నీ ఇంటి వారును గొప్ప రక్షణ పాప క్షమాపణ పొందెదరు.
ఈ సంతోషము నీకు కావలనా, ఈ సంతోషము నీకు కావలనా, ఈ సంతోషము నీకు కావలనా, నేడే యేసును దాకురమ్ము, నేడే యేసును దాకురమ్ము. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పన సఖ్యమైన సంతోషం, చెప్పన సఖ్యమైన సంతోషం. యేసుక్రీస్తును నేడే చేర్చుకో, యేసుక్రీస్తును నేడే చేర్చుకో, యేసుక్రీస్తును నేడే చేర్చుకో, ప్రవేశించు నీ మందు, ప్రవేశించు నీ మందు. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పన సఖ్యమైన సంతోషం, చెప్పన సఖ్యమైన సంతోషం. దేవుని చెప్పండి ప్రభువైన యేసుక్రీస్తు వారికి హల్లెలూయా.
ప్రభునందు యేసుక్రీస్తునందు ప్రభు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో హౌసింగ్ బోర్డు ప్రాంతంలో ఈ విధంగా మరి పరిశుద్ధ దినం ఆదివార దినమున మరి ప్రార్థన ముగించుకొని ఈ విధంగా మీ మధ్యకు వచ్చిన వారముగా ఉంటున్నాం.
మరి యేసుక్రీస్తు ప్రభువారు ఈ విధంగా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంటున్నారు. ప్రయాసపడి భారం మోసుకొని పోచున్న సమస్తమైన జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానని చెప్పి దేవాదేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. అవునండి, ఇంతవరకు మేము పాటలు పాడుతూ వచ్చిన వారం ఉంటున్నాం. సంతోషమే సమాధానమే అనే పాట పాడుతూ వచ్చినాం. యేసుక్రీస్తు ప్రభుని నీ రక్షకుడు అంగీకరించినట్లయితే నీ ఇంటి యందు, నీ గృహమందు మరి ఎల్లప్పుడూ సంతోషము, ఆనందము, ఆరోగ్యము, ఐశ్వర్యము అన్నీ ఉంటాయని చెప్పి పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉన్నది. దేవాదేవుడు సెలవిస్తున్నాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగానే తన ద్వితీయ కుమారునిగా పుట్టిన విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవనాలుగా యేసు క్రీస్తు ప్రభు వారిని అనుగ్రహించని చెప్పి పరిశుద్ధమైన సత్య బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉన్నది. అవునండి, ఈ లోకము మరి దేవాదేవుడు సర్వము సృష్టించిన వాడుగా ఉంటున్నాడు. భూమి ఆకాశములను, సూర్య చంద్రాదులను, నక్షత్ర భూమిని, సముద్రాలు సృష్టించిన వాడుగా ఉంటున్నాడు. అన్నీ కూడా ఆయన యొక్క ఆజ్ఞకు లోబడి నడుచుకుంటున్నాయి. కానీ ఆయన సృష్టించిన ఆయన రూపములో ఎంతో ప్రేమతో ఆయన స్వరూపమున మరి ఏర్పాటు చేసినటువంటి మనము ఆయన ఆజ్ఞను అతిక్రమించి ఆయన యొక్క మాటలు లెక్క చేయని వారము అంటున్నాం. అందుకే మరి పాపం అనేది ఉందండి. అతిక్రమము దాచిపెట్టువాడు వర్ధిల్లాడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు ప్రభు కనికరం పొందునని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తా ఉన్నది. పాపము వచ్చే జీతం మరణము అనే వాక్యం కూడా సెలవిస్తా ఉన్నది. కాబట్టి పాపము చేసిన ప్రతి వాడు మరి నరకమునకు పోవాల్సి ఉంటుందండి. ఆ నరకానికి వెళ్ళకూడదని చెప్పి మరి 2004 సంవత్సరాల క్రితం పూర్వము యేసుక్రీస్తు ప్రభు వారు నీ నా పాప నిమిత్తమై కల్వరి శిలువలో తన ప్రాణం బలిగా అర్పించిన వాడు ఉన్నాడండి. సిలువబడి సమాధి చేయబడి తిరిగి లేచి మూడో దినాలు లేచి పరలోకమునకి ఎక్కి తండ్రి కుడి చేతి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడండి. దేవాదేవుడు మరి మరణము జయించిన వాడుగాను సమాధిని జయించిన వాడుగాను ఉన్నాడండి. మరలా త్వరలో రానే ఉంటున్నాడు. ఆయన ఎప్పుడు వచ్చే ఎవరు కూడా తెలియదండి. మరి ఆయన రాక మునిపే మరి ఆనాడు దేవుడు రక్షకుడుగా వచ్చాడు, నేడు త్వరగా తీర్పుగా రానే ఉంటున్నాడు. ఆయన రాక మునిపే ఎక్కడున్నా సరే దేవా నేను పాపిని, నన్ను క్షమించమంటే దేవాదేవుడు నిన్ను నన్ను క్షమించడానికి సిద్ధంగా మనసుగా ఉన్నానండి. మరి అలాగే ఈ యొక్క జీవితంలో, ఈ యొక్క యాత్ర జీవితంలో మనం అలాగే పాపంలోని అలాగే ఈ లోకం విడిస్తే నరకం అనేది ఉందండి. ఆ నరకము నిత్య అగ్నిగుండము, మరి అగ్ని ఆరదు, పురుగు చావదని చెప్పి పరిశుద్ధ బైబిల్ సెలవిస్తా ఉన్నది. మరి మన కంఠంలో, మన జీవితంలో మన కంఠంలో ప్రాణం ఉండగానే దేవా నేను పాపిని క్షమించమంటే దేవుడు మన నరకం నుండి నిత్య అగ్ని నుండి తప్పించి తన రాజ్యం, పరలోక రాజ్యం, ఈ యుగం నుండే రాజ్యం, శాశ్వతమైన రాజ్యం, సంతోషకరమైన రాజ్యానికి మన యొక్క వారసులుగా ఏర్పాటు చేసుకున్నాడండి. అందుకొరకే దేవాదేవుడు ఈ విధంగా వాక్యమును సెలవిస్తా ఉంటున్నాడు. నేడే ప్రభువైన యేసుక్రీస్తు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును గొప్ప రక్షణ, పాప క్షమాపణ పొందెదరు.
చెప్పండి మన ప్రభువైన యేసుక్రీస్తు వారికి హల్లెలూయా. ప్రార్థన.
కృపసత్య ఇష్ట స్వరూపమైన ప్రభువా తండ్రి, ఇప్పుడు ఈ సమయంలో తండ్రి మేము సువార్తకు ప్రకటించి అందరము బయలుదేరి వెళ్ళినాము. సువార్తలో ప్రతి ఒక్కరూ చెప్పగలుగుటకు సాయం చేయండి, నేను కూడా చెప్పగలుగుటకు సాయం చేయండి ప్రభా. ఈ సమయమును సద్వినియోగం చేసుకున్నట్టు నీ కృప దయచేయమని యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమేన్. ప్రేమగల తండ్రి, మీ పాద స్తోత్రములు. మీ ఉన్నతమైన ప్రేమ సువార్తను ప్రాంతం ప్రజలకి అందించడానికి ఈ మధ్యాహ్న కాల సమయంలో మీరు ఇచ్చిన అవకాశం కొరకై నీ కొందనాలు. అనేకులు విన్నారు, నీ కార్యం జరిగించండి. పాపం నుంచి శాపం నుంచి విడిపించండి. ఈ రాజ్యం కొరకై సిద్ధం చేయి. యేసయ్యా, నీకు స్తోత్రములు చెల్లిస్తూ మా ప్రార్థన అంగీకరించి సహాయపడమని యేసయ్య నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. చెప్పండి మరొకసారి యేసు ప్రభువారికి హల్లెలూయా. Thank you. Praise the Lord.